నేను డైరెక్ట్గా కవితక్కనే ఇక నమ్ముకున్నా. ఆమె కూడా నాకు ప్రిఫరెన్స్ ఇచ్చింది. ఇక నేను మళ్ళా ఈటలన్న అప్పుడే చెప్పేది నేను నాకు ఈటలన్న నువ్వు పోవద్దంటే నేను అప్పుడు ఏం డిసిషన్ తీసుకుంటుంటో నాకు తెలియదు. కానీ ఇక నాకు అక్క దగ్గర వచ్చేప్పుడు పిలుపు వచ్చేప్పుడు నేను 100% నేను అక్కకి సేవ చేస్తానికే తిరుగుతా కానీ అక్కెంబడే తిరుగుతా కానీ etela రాజేందర్ అన్న ఎంబడే ఎట్లా తిరిగినో అక్కెంబడే అట్లా తిరుగుతా. అక్కకి పేరు వచ్చే వరకు తిరుగుతా, అక్క ఏ పొజిషన్ పోయే వరకు అక్కెంబడే ఉంటా. మళ్ళా నేను ఈటల
ఇప్పుడు సోషల్ మీడియాలో మీ ఫోటోలు, మీ పేపర్ స్టేట్మెంట్లు, కవితతో కలిసిన వీడియోలు వైరల్ అవుతా ఉన్నాయి కదా, మరి అవి చూసి కూడా మీకు ఫోన్ చేయలేదా ఈటల?
అన్న లేదు, వేరే వాళ్ళు చేసిర్రు, వేరే వాళ్ళతో చేపించిండా అన్న చేసిండా నాకు తెలియదు. వేరే వాళ్ళు చేస్తే నేను దాన్ని ఫోన్ ఎత్తలేదు. నాకు ఎక్స్ మినిస్టర్ కృష్ణ యాదవ్ గారు కూడా ఫోన్ చేసిర్రు, నేను లిఫ్ట్ చేయలేదు ఫోన్. ఎందుకంటే నేను ఒక డిసిషన్, నాకు అన్నతోనే ముఖ్యం. అన్నతో అరే వెంకటరెడ్డి నువ్వు రా మాట్లాడదామంటే నేను అది వేరు ఉంటుండే. మళ్ళీ అన్న ఓవర్ మాటలు విని ఇట్లా చేసిండో మనకు తెలియదు.
ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినామన్నా ఈ 7 సంవత్సరాల కాలంలో?
నేను కోట్లు ఏం చేయలేదన్న, నా తోచిన సాయం అయితే మస్తు చేసిన. నేను నా తోచినంత ఎంతవరకు అయితే చేయాలో అంతవరకు నేను అన్నకు సాయం చేసిన.
ఇప్పుడు బయట ప్రచారం ఏంటంటే నాకు కూడా 2-3 కాల్స్ వచ్చినాయి మీ ఫోటోలు చూసిన తర్వాత, ఏ మస్తు నష్టపోయిండు అయ్యా ఈటల దగ్గర ఉండి.
నష్టం ఇప్పుడు బయటకు వచ్చినా అని చెప్పితే కూడా అది మంచి పద్ధతి కాదన్న. ఈటలన్న దగ్గర ఉన్నప్పుడు నేను ఏం నష్టపోలేదు. ఇప్పుడు కవితక్క దగ్గరకు పోయినా కవితక్క దగ్గర బయటకు వచ్చి కవితక్క నన్ను నష్టం చేసిందంటే అది తప్పు కదన్న.
మీరు ఇష్టపడి పెట్టుకున్నారులే ఖర్చు కూడా.
అంతే అంతేగాని నా ఇష్టపూర్వకంగా నేను చేసుకున్నా కానీ అక్క అన్న అభిమానంతో నేను చేసుకున్నా కానీ అది లెక్క పెట్టేది ఉండదు అన్న, లెక్కల్లో రాదు అది. ఎందుకంటే అభిమానంతో చేసుకున్న లెక్కలకు ఎట్లా వస్తుంది అన్న.
అవును.
ఇప్పుడు కూడా నాకు etela అన్న మంచి నాయకుడు అనే నాకు అనుకుంటా. నేను ఇప్పటికి కూడా etela అంటే మంచి నాయకుడు, ఉద్యమకారుడు అని నేను అనుకుంటా. కానీ అన్న నాతో ఒకసారి నువ్వు రా వెంకటరెడ్డి మనం మాట్లాడదామని ఇన్నేళ్ళ ప్రయాణంలో ఒక మాట అంటే నాకు ధైర్యం వస్తుండే అన్న. నేను అక్క దగ్గర పోయినప్పుడు అక్క ఒక మాట అడిగింది అన్న నన్ను, నీ కమిట్మెంట్ ఏంది వెంకటరెడ్డి అని అన్నాను. ఫస్ట్ ఆమె అక్క ఇంట్లోకి తీసుకుపోతుందో ఎవరిని తీసుకుపోతుందో నాకు తెలియదు కానీ అన్నని తీసుకో మీద కూర్చోబెట్ట అని అన్నది. అన్న దా భోజనం చేసుకుంటా మాట్లాడలేక నేను బయట భోజనం చేస్తాను. లేదు మా ఇంటికి వచ్చినప్పుడు నువ్వు భోజనం చేయాలి వెంకటరెడ్డి అన్నది. లేదక్క నేను బయట చేస్తాను. నీ కమిట్మెంట్ ఏం చెప్పు వెంకటరెడ్డి, నీ కమిట్మెంట్ పూర్తి చేస్తాను. లేదక్క నా కమిట్మెంట్ ఏం లేదు, నీతో ప్రయాణం చేస్తా అక్క అన్నాను అక్కతో.
ఇప్పుడు ఆయన కూడా ఒక ఆలోచనకు వచ్చాడు అనుకో, సార్ పార్టీలో నాకే సరైన ప్రాధాన్యత లేదు, నన్ను నమ్ముకొని ఇంకా ఉన్న వాళ్ళకు ఇంకా ఇబ్బంది పెట్టిన వాళ్ళని అవుతారని చెప్పి.
మళ్ళీ ఒకళ్ళు ఇద్దరితో అన్నాడంట ఉండొచ్చు. మళ్ళీ నాకే ప్రాధాన్యత లేనప్పుడు ఇక మా లాంటి వాళ్ళకి ఏం ప్రాధాన్యత ఏం చేస్తాం అనొచ్చు.
ఏం చేయగలుగుతాడు?
ఇప్పుడు నేను ఏడేళ్ళు ఉన్నాను, ఏడేళ్ళు అన్నతో ప్రయాణం చేసిన. ఏడేళ్ళలో నేను ఏం చేసినా చెప్పు, మీరే చెప్పండి. పార్టీలో నాకు ఏం గుర్తింపు ఉంది?
లేదు.
బీజేపీ పార్టీలో నాకు ఏం గుర్తింపు ఉంది చెప్పండి. ఒకటే మాట చెప్పండి, నాకేం గుర్తింపు ఉంది? ఒక పోస్ట్ ఉందా? ఒకటే బిరుదు ఉంది నాకు, etela రాజేందర్ ముఖ్యాంశుడు.
etela మనిషి, etela మనిషి.
ముఖ్యాంశుడు ఏమన్నా అంటే కొట్లాడటానికి వస్తాడు, వార్తలకు ఎక్కుతాడు. ఇది ఒకటే పేరు ఉంది కానీ నాకు ఇంకే పేరు వచ్చిందన్న చెప్పండి మీరు.
ఇప్పుడు చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా, కవితనే ఎందుకు ఆప్షన్గా మీరు పెట్టుకున్నారు?
నేను కవితనే ఆమె బీసీ గురించి కొట్లాడుతుంది, రేపొద్దున ఫ్యూచర్ ఉంది అక్కకి,
అంటే 10 ఏళ్ళు వాళ్ళే అధికారంలో ఉన్నారు కదా.
ఉండొచ్చు అన్న, ఏదైనా ఉండొచ్చు. అక్క నా ఒపీనియన్ ఉంటుంది కదా అన్న, నేను అక్కని ఇన్ని రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా కవిత అక్కని. ఇక ఆమె దగ్గరికి పోతే ఆమె దగ్గర ఫ్యూచర్ ఉంటుందని నేను అనుకోనే పోయినా, నా డిసైడ్మెంట్తోనే పోయినా నేను. ఒకళ్ళు చెప్పి ఒకళ్ళు చేస్తే పోలే, అక్క మీద నమ్మకంతోనే నేను అక్క దగ్గర ఉంటే పేరు ప్రతిష్టలు సంపాదించవచ్చు, డబ్బులు లేని డబ్బులు పక్కన పెట్టి భగవంతుడు డబ్బులు పెడతాడు, కానీ పేరు ప్రతిష్టలు సంపాదించవచ్చు. నేను అన్న కేసీఆర్ రాజీనామా చేసినప్పుడు ఫస్ట్ అన్న దగ్గరకు పోయింది నేను. ఇవాళ కూడా అక్క కష్టం, అక్క మంచిగా ఉందో ఎటు మంచి పరిస్థితిలో ఉంది అని నేను దేవుని కోరుకుంటున్నా. కానీ ఈ రోజు కూడా నేను ఫస్ట్ పోయినా అక్క దగ్గరికి, అక్క నన్ను మంచి రిసీవ్ చేసుకుందన్న, ఉన్న వాస్తవం చెప్తున్నా, మంచి రిసీవ్ చేసుకుంది. వెంకటరెడ్డి నువ్వు మస్తు కష్టపడ్డావు చేసినావు, అట్లనే నా దగ్గర కూడా నువ్వు చేయాలి, నేను మంచి ఒక మనం రీచ్ అయ్యే వరకు నువ్వు నా ఎంబడి ఉండాలి అన్నాను. నేను పార్టీలో లేకున్నా అక్కతో ఇంకా జాయిన్ కాకుండా అక్కతో నేను కొత్తగూడెం, పాల్వంచ అన్ని తిరిగేసి వచ్చాను.
ఎప్పుడు అఫీషియల్గా జాగృతిలో జాయిన్ అవుతారు?
అవుతున్నా పెద్ద ఎత్తున జాయినింగ్ అవుతున్నా. మొత్తం బీజేపీలో నా ఎంబడి ఉన్నోళ్ళు కానీ నాతో ఉన్నోళ్ళు కానీ చాలామందిని నేను అక్క దగ్గరికి తీసుకుపోయినా అక్కతోని భారీ ఎత్తున బీజేపీలోకి వెళ్ళి తీసుకొని పోయి నేను అక్కతో జాయిన్ అవుతాను.
ఇప్పుడు మీతో పాటు బీజేపీ నుంచి కూడా బయటకు వస్తురా?
వస్తారన్న, 100% నాతో బీజేపీలోకి వెళ్ళి వస్తారు.
ఎడబెట్టుకుంటారు మీటింగ్? భారీ బహిరంగ సభ అట్లనా?
పెద్ద భారీ జాయినింగ్ చేరికల ఉంటుందన్న. అక్కతో కూడా చెప్పిన భారీగా చేస్తాను అక్క, నాకు కొద్ది టైం ఇచ్చి చెప్పి భారీగా చేస్తాను అన్నది. అక్క కూడా భారీగా చేయ వెంకట వెంకన్న వెంకన్న అంటే వెంకన్న చేయి, భారీగా చేయి, నీతో నేనున్నా, నువ్వు దేనికి వెనకాడకు, మంచిగా చేయి వెంకన్న అన్నాను. ఆ ధైర్యం చాలా నాకు.
ఎంత నీతో పాటు ఒక 500-600 మంది బయటకు వస్తారా?
500-600 మంది రాకున్నా మ్యాక్సిమం నేను తీసుకొని అక్క దగ్గరికి అయితే తీసుకొని పోతాను జాయినింగ్లో. చాలా పెద్ద మొత్తం. ఇప్పుడు పాతోళ్ళు కూడా కొద్దిమంది వస్తున్నారు చాలామంది. నేను వాళ్ళతో, నా కొడుకు ఫస్ట్ జాగృతి అధ్యక్షుడు ఉండే మేడ్చల్ జిల్లా చందన్, ఎవరు ఐదర్ ఉన్నప్పుడు, ఐదర్ని గుర్తుపడతారు, ఐదర్ ఉన్నప్పుడు చనిపోయాడు.
ఓకే ఓకే. అవును, చనిపోయినాడు కదా.
ఫస్ట్ ఐదర్ నా కొడుకుని మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు చేసిండు, యూత్ అధ్యక్షుడు నరారు చారి అన్న ఉన్నాడు కదా, జిఎస్ జనరల్ సెక్రటరీ ఉన్నాడు.
యా.
చారన్న మా కొడుకు చాలా ప్రోత్సహించిండు, మంచి మంచి లెవెల్లో పోయినాం నేను. మా కొడుకు అప్పుడు 18-19 ఏళ్ళు ఉండొచ్చు నాకు. మంచి మేడ్చల్లా కొంపల్లిలా ఇటు సైడ్లా మంచి పేరు ప్రతిష్టలు జాగృతిలో తెచ్చిన ఒక ఊపు ఉండే జాగృతిలా ఐదారు ఉన్నప్పుడు. అప్పుడు నేను గట్టిగా చేసిన చారి సాబ్ కూడా మంచి సపోర్ట్ చేసిండే. అప్పుడు నేను బ్యాక్గ్రౌండ్ నుంచి జాగృతికి కూడా బాగా సపోర్ట్ చేసిన.
ఇప్పుడు etela రాజకీయ భవిష్యత్తు ఏందన్నా మీకేం అర్థమవుతుంది?
అందులో ఉండడం నాకైతే ఇష్టం లేదన్న, నేను అన్ని ఇష్టం ఉంటుంది, అన్ని ఇష్టం. నాకైతే బీజేపీలో అన్న ఉండడం ఇష్టం లేదు.
బయటికి వస్తే ఏం చేస్తే బెటర్ అయినా మరి?
ఇక ఆయన పార్టీ పెడితే మంచిది, పార్టీ పెట్టి అప్పుడే పెట్టేది ఉండే అప్పుడే.
కానీ అప్పుడు హుజురాబాద్ ఉప ఎన్నికల్లో ఉన్నంత లేదు కదా ఇప్పుడైతే.
ఎందుకు లేదన్న, మన 3 లక్షల చిల్లర 4 లక్షల మెజార్టీతో గెలిచిండు.
అది మోదీ వేవ్ కదా, ఈటల ఖాతాలో ఎట్లా వేస్తారు అది?
మోదీ వేవు, ఈటల రాజేందర్ వేవు, అల్వాల్లో ఉన్నాడు, ఆయనకు మంచి మల్కాజ్గిరిలో ఆయన దగ్గర ఒక గుణం ఉందన్న.
ఉమ్, ఉమ్,
పొద్దున 6 గంటల నుంచి 3 గంటల వరకు రాత్రి తిరుగుతాడు ఇప్పుడు కూడా అంట.
ఉమ్,
నేను బయటకు వచ్చి ఈటల రాజేందర్ని విమర్శించే స్థాయి నాది కాదు, కానీ నేను ఆయన వెంబడి ఉన్నంత వరకు అయితే, ఆయనతో ఉన్నంత వరకు అయితే ఆయన కష్టం బాగా కష్టపడ్డాడు పార్టీ గురించి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఆయనకి ఇప్పుడు కూడా ఈటల రాజేందర్ అంటే అభిమానం ఉంటుంది నాకు.
ఉమ్,
కానీ రామన్ననే ఉన్నాడు, నేనే ఉన్నా, రామన్న దగ్గర నేను పనిచేస్తున్నా.
ఉమ్.
రామన్న నన్ను ఎంత క్యాచ్ చేయాలో నువ్వు క్యాచ్ చేయనప్పుడు నేను ఎంతవరకు ఓపిక పడాలి?
ధైర్యం అనే చెప్పాలి కదా అట్లీస్ట్.
ధైర్యం అన్న చెప్ప రామన్న అనాలి నన్ను, ఇంకా నేను ఉన్నా నీకు ఎందుకు అంటే చాలా నా గుండెంత ధైర్యం.
అంతే కదా.
ఇవాళ నేను పోయినా కవిత దగ్గర పోగానే నా గుండె ఎంత ధైర్యం వచ్చేసింది.
ఉమ్,
అక్క ఒక్కటేమన్నా ఇంకా నేను ఉన్నా నీకు ఎందుకు అన్న అంటే నాకు ఎంత ధైర్యం రావాలని నన్ను చెప్పు.
ఉమ్. కానీ ఏ రాజకీయ నాయకుడైనా ఆపద ఉన్నప్పుడు రాకపోయినా అట్లీస్ట్ ఒక మాట ఉండాలి కదా.
మాట అంటే ధైర్యం వస్తుంది, నువ్వు చేసినావా చేయవా తర్వాత సంగతి, కానీ ఒక మాటతో నాకు ఎంత ధైర్యం వస్తుందన్న.
అవును. ఉమ్, ఉమ్,
నాకు ఇవాళ అక్క దగ్గర అక్క ఉంది పొజిషన్, ఒక 10 ఏళ్ళ సీఎం కూతురు, జాగృతి అధ్యక్షురాలు, నిజామాబాద్ ఎంపీ ఉండే, ఎమ్మెల్సీ ఉండే, అక్క ఏంది అక్క పవర్ నాకు తెలుసు.
ఉమ్, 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 ఉమ్,
నేను ఎన్ని ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉన్నా కాబట్టి అక్క పవర్ నాకు తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందరికంటే మంచిగా మాట్లాడుతుంది, అందరితో మంచిగా రీచ్ అవుతుంది, ఏంది అంటది, ఏం కష్టం ఉందంటది.
ఉమ్,
ఈ మధ్యలో నేను చూస్తున్నా మంచిగా ఉంది.
ఉమ్.
అప్పుడు కవితక్క నేను కలవలేదు, ఇప్పుడు కవితక్కని చూస్తాను నేను చాలా హ్యాపీ అయ్యాను అక్కతో కలిసినందుకు.
ఓకే, సో కవితతోటే మీ అడుగులు.
100% అన్న.
ఉమ్,
అందులో ఇంకా నేను వెనకడుగు లేదు, వెనకడుగు అక్కతోనే నా ప్రయాణం.
ఉమ్, ఓకే.
అక్క ఏ పోస్ట్ ఇస్తుంది, నాకు ఏ పోస్ట్ కాలే, ఇంకా నాతోనే ఉండు, నాతోనే ప్రయాణం చేయి, మనం అన్ని జిల్లాల్లో దానికి కూడా నేను అక్కతో ప్రయాణం చేస్తాను.
ఉమ్, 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 ఓకే.
ఇప్పుడు 42% బీసీల గురించి మంచిగా కొట్లాడింది అక్క.
ఉమ్, ఉమ్,
ఢిల్లీలో పోయి మన నేషనల్ మీడియాకి పెట్టింది మస్తు చాలా, ఒక దాని గురించి ఒక ప్రత్యేక ఒక కమిటీ కూడా వేసి కొట్లాడింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్ని జిల్లాలు పోయింది, అన్ని జిల్లాలలో మీటింగ్ పెట్టింది.
ఉమ్,
మొత్తం మహబూబ్ నగర్ పోయింది, నిజామాబాద్ పోయింది, కొత్తగూడెం పోయింది, అన్ని జిల్లాలు తిరిగింది.
ఉమ్,
అన్ని బీసీ సంఘం గురించి 42% గురించి కొట్లాడింది.
ఉమ్,
నేను ఒక ఫార్వర్డ్ క్లాస్ ఉండి ఒక మంచి ఉండి కూడా అక్క బీసీల గురించి కొట్లాడుతుంటే నాకు సంతోషం అనిపించింది అన్న.
ఉమ్, ఉమ్,
42% నిన్న సెంట్రల్లో బిల్ క్యాబినెట్లో అయినందుకు అక్క చాలా సంతోషపడ్డది అన్న.
ఉమ్, యా.
ఆ ఫేస్లో నాకు సంతోషం అనిపించింది అక్క దాంట్లో.
ఉమ్, ఓకే.
అక్క ముఖంలోనే నేను చూసిన, అక్క చూసాక నేను చాలా ఆనందపడ్డది.
ఉమ్, ఉమ్,
అలా ఆనందం వెనకాల ఏమో చాలా ఆనందం, అరే బీసీలకు ఇంత 42% వచ్చిందంటే ఆమె చాలా సంతోషపడ్డది అన్న ఈ విషయంలో.
ఉమ్, ఓకే.